Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, నా మీద నీకున్న ఈ సాయి మీద నీకున్న భక్తి నిజమైతే ఇప్పుడు చెప్పే తప్పకుండా విను. నీకున్న బాధలు కష్టాలు అన్నీ బంతిలాగా విసిరేసేస్తాను బిడ్డ అని చెప్పి బాబాగారు మన కోసం ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు, అందులోని అర్థం ఏంటి అని చెప్పి వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నీకున్న కష్టాలు బాధలు అన్నిటినీ నేను బంతిలా విసిరిపడేస్తాను. నన్ను నమ్ముకున్న నీకు, నా మీదే నమ్మకం పెట్టుకున్న నీకు నేను అండగా ఉండకుండా ఎందుకుంటాను చెప్పమ్మా. కానీ నువ్వు చేయవలసిన పని ఒకటి ఉంది. నువ్వు ఏదైతే చేయగలవో అది చేయకుండా ఊరుకుంటున్నావు తల్లి. ఇది నీకు అర్థమవుతుందా లేదా? నువ్వు ఏ పని చేయలేను అని నీ మనసుకి నువ్వు అనుకుంటున్నావు, కానీ నీ సామర్థ్యం నీకు తెలియటం లేదు. ఏ పనైనా సరే నువ్వు చేయగలవు బిడ్డ. నువ్వు చేయలేను, వాళ్ళలాగా నేను చేయలేనేమో, వాళ్ళలాగా నేను ఇంకా ఎదగలేదు అని బాధపడుతూ చూస్తూ ఉంటావే తప్పితే నువ్వు ప్రయత్నించి ఆ పనిని ప్రయత్నం అనే ఒక్క మా ఒక విషయం అనేది చేయలేకపోతున్నావు. ప్రయత్నం అనేది చేసినప్పుడే కదా నువ్వు విజయం అనేది ఉంటుంది. ఈ ఒక్క విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు తల్లి. సంపాదించాలి, మంచి స్థాయికి వెళ్ళాలి అని తాపత్రయం ఉంది, కానీ నీ ప్రయత్నం మాత్రం చేయకుండా ఉంటే మంచి స్థాయి ఎలా దొరుకుతుంది చెప్పు? ఏదైనా సరే ప్రయత్నించు, ఫలం అనేది దొరుకుతుంది. ఆ ఫలితం రావాలి అంటే నీకున్న సామర్థ్యతని, నీకున్న తెలివితేటల్ని అన్నీ ఉపయోగించి కష్టపడి పనిచేయాలి. నీకు ఏది వల్లవుతుందో అది తప్పకుండా చేయాలి. చేయలేనేమో అని కూర్చోవద్దు. ముందు ఒక అడుగు ముందుకు వేసి ఆ పనిలో తలపెట్టు. ఆ పనిని చేయటానికి ఒక అడుగు ముందు వేసి ప్రారంభించు. అందులో నీకు మంచిగా రాలేదు అన్నప్పుడు నేర్చుకో, ఎలా చెయ్యాలి అని నేర్చుకొని ముందుకెళ్ళాలి తప్పితే నాకు రాదులే కానీ వాళ్ళలా నేను ఎలా ఎదగాలి అని ఆలోచిస్తూ కూర్చుంటే ఏదీ కుదరదు కదా. నీకు ఒక చిన్న కథ చెబుతాను విను. ఒక చెట్టు మీద ఒక గ్రద్ద గూటిలో ఒకే ఒక గుడ్డు ఉంది. కానీ ఆ గుడ్డు పైన పొదగటానికి ఆ గ్రద్ద అనేది లేదు. ఒక కుర్రవాడికి తెలియక, అయ్యో ఈ యొక్క గ్రద్ద గుడ్డు పాడైపోతుంది అని చెప్పి తీసుకెళ్ళి కోడి పొదుగు కింద అనేది పెడతాడు. పొదుగులో ఉన్న కోడి గుడ్డు అని తెలియక, గ్రద్ద గుడ్డు అని తెలియక ఆ కోడి పొదిగింది, పిల్లల్ని కడింది. ఆ కోడి కన్న బిడ్డ గ్రద్ద అని ఊహించలేకుండా నేనే కదా పొదిగాను, ఇది నా బిడ్డే అని పెంచుతూ ఉంది. ఆ గ్రద్దకు కూడా తను కోడే అనుకొని అలా పెరుగుతూ ఉంది. కానీ కొద్ది రోజులకి ఆకాశం వైపు చూసింది. ఆకాశంలో గ్రద్ద ఎంతో ఎత్తున ఎదుగు ఏరు ఎగురుతూ ఉంది. కానీ ఈ కింద ఉన్న గ్రద్ద పిల్ల కోడిలా బ్రతికింది కదా, అయ్యో నేను గ్రద్ద అయి ఉంటే అంత ఎత్తుకి ఎదిగిండేదాన్ని కదా, అంత ఎత్తులో నేను ఎగిరి ఈ విశాలమైన ప్రపంచాన్ని చూసుంటాను కదా, నేను గ్రద్దనై పుట్టాల్సిందే అని ఎదురు చూస్తూనే పైకి తలెత్తి చూస్తూనే ఉంది. కానీ ఒక్కసారి మనం గ్ర ప్రయత్నించాలి అని ప్రయత్నించలేదు. ఒకవేళ ప్రయత్నించుంటే అది కూడా గ్రద్ద అని దానికి తెలుసుండేది, ఎగిరే శక్తి ఉంది అని ఆ గ్రద్ద పిల్లకి తెలుసుండేది. కానీ కోడితో ఉండటం వల్ల కోడినే ఆ మత్త ఆ మిగతా కోడుల్లాగా ఆ కోడి పిల్లల్లాగా ఆ యొక్క భూమి మీదే నేను ఉండగలను అని దాని మనసులో నాటుకుపోయింది. ఇదే విధంగా తల్లి నువ్వు కూడా నేను చేయలేనేమో అని నీ మనసులో పాతుకుపోయి ఉంది. ఆ యొక్క పాతుకుపోయిన ఆ మాటని తీసిపడేసే, నీ వల్ల అవుతుంది. నువ్వు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నావో తప్పకుండా అది నువ్వు చేయగలవు. చేయగలను చేయగలవు అని అనుకోవటమే కాదు, చేయటానికి నీ వంతు ప్రయత్నం అనేది చేయాలి. అవకాశాలు అప్పుడప్పుడు రావు బిడ్డ. అవకాశం వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగపరచుకోవటం కూడా విజయవంతుల లక్షణం. కాబట్టి ఒకటి ప్రయత్నించు, రెండోసారి ప్రయత్నించు, మూడోసారి ప్రయత్నించు, నాలుగోసారి ప్రయత్నించు, ఐదోసారి తప్పకుండా నీకు విజయం వస్తుంది. ఈ నాలుగు సార్లు ప్రయత్నించినప్పుడు నీకు వచ్చే అనుభవం అంతా ఇంత కాదు. ఐదోసారి ఎలా చెయ్యాలి అని పర్ఫెక్ట్గా ఆ పనిని చేయగలుగుతావు. నువ్వు ఎంచుకున్న ఏదైతే ఉంటుందో దానిలో రాణించాలి అంటే నువ్వు ప్రయత్నించు. ఓడిపోతే పర్వాలేదు, ప్రయత్నిస్తూనే ఉండు, తప్పకుండా గెలుపు అనేది నీకు సొంతమవుతుందా తల్లి. ఈ ఒక్క విషయం అనేది నీకు తెలియకుండా నీ బాధలతో, నీకున్న సమస్యలతో ఇబ్బంది పడిపోతూ ఉన్నావు. ఏమీ చేయదానిలా నా పాదాల మీద పడి ఏడుస్తూ ఉన్నావు. ఏడవటం అనేది ఈ సాయి బిడ్డ లక్షణం కాదు. ఎదిరించి నిలవాలి. అది ఏ పనైనా, మనిషినైనా సరే, ఎలాంటి సందర్భాన్నైనా సరే. నీకు అనుకూలమైనదిగా మలుచుకో. నీకు అనుకూలమైనగా మలుచుకోవాలి అనే ఒక సంకల్పం నీలో ఉండేటప్పుడు దైవశక్తి, అలాగే నువ్వు ప్రార్థించే ఈ సాయి శక్తి, ఈ ప్రకృతి తప్పకుండా నీకు సహాయపడతాం. అర్థమైంది కదా? గుర్తుంచుకో, నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో తప్పకుండా అది చెయ్యి. నీ వల్ల అవుతుంది బిడ్డ. దానికి మించి ఈ సాయి సహకారం కూడా నీకుంటుంది కదా. ఈ సాయి వెంట నీ వెంటే ఉండి నిన్ను కాపాడుతూ నిన్ను మంచి బాటలో మంచి స్థాయిలో పెట్టడానికి ఎప్పుడూ నేను ముందుంటాను. ఈ బాబా నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.